చిత్ర పరిశ్రమలో కళాభినేత్రిగా లెజెండరీ నటి వాణిశ్రీ చెరగని ముద్ర వేశారు. సావిత్రి తర్వాత అప్పట్లో అంత గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ ఆమె. అందం, అభినయం కలిగిన వాణిశ్రీ అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణంరాజు, కృష్ణ లాంటి లెజెండ్స్తో అలవోకగా నటించి అందరినీ మెప్పించారు. నాలుగు వందలకు పైగా ఆమె చిత్రాలు చేశారు. చిత్ర పరిశ్రమ అన్నాక ప్రేమ వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. కొందరు హీరోయిన్లు పెళ్ళైన వ్యక్తులతో, హీరోలతో కూడా ప్రేమాయణం సాగిస్తారు. ఈ క్రమంలో వాణిశ్రీ మాట్లాడుతూ, నేను ఎవరి భార్యల ఉసురు పోసుకోలేదు అని అన్నారు. పెళ్ళైన వ్యక్తిని నేను ప్రేమిస్తే అతడి భార్య ఉసురు నేను పోసుకున్నట్లే కదా. నాకంటూ భర్త దొరకకుండా పోడు. అలాంటప్పుడు పెళ్ళైన వ్యక్తుల జోలికి నేనెందుకు పోవాలి? నువ్వు ఎలాంటి పనులు చేయకూడదు, చాలా పాపం అది. సావిత్రి గారి జీవితం చూడని మా అమ్మ కొన్ని ఉదాహరణలు చెప్పిందంటూ వాణిశ్రీ షాకింగ్ కామెంట్స్ చేశారు. డబ్బు కోసం కూడా నేను ఏ పని చేయలేదు. రెమ్యునరేషన్ బాగా ఇస్తేనే బాగా నటించాలని కూడా నేనెప్పుడూ అనుకోలేదు. రెమ్యునరేషన్ ఎంత ఇచ్చినా నా పని నేను కరెక్ట్గా చేశాను. నేను ఏ హీరోల వలలో కూడా పడలేదు. కొందరు హీరోయిన్ల పరిస్థితి ఏమైందో నాకు బాగా తెలుసు. కారులో వస్తాడు, లాంగ్ డ్రైవ్కి వెళదామా అంటాడు. ఆమె కూర్చుంటుంది. ఆరు నెలలు సాగుతుంది ఈ కథ అంతా. ఆ తర్వాత ఆ కారులోనే ఆ ప్లేస్లో ఇంకో అమ్మాయి వస్తుంది అంటూ వాణిశ్రీ నవ్వుతూ అన్నారు. నీకోసం తాజ్ మహల్ కడతా అంటూ ఏవేవో కథలు చెప్తారు. కానీ నేను మాత్రం ఎవరికీ పడలేదంటూ చెప్పుకొచ్చారు. నా పని నటించడం, అది మాత్రమే చేశాను. జయలలిత సీఎం అయింది కదా అని మనం కూడా అవుదామనే పిచ్చి ఆలోచనలు నాకు ఎప్పుడూ రాలేదు. కాకపోతే నా సోమరితనం వల్ల ఆస్తి విషయంలో కొన్ని ఇబ్బందులు పడ్డా. జీవితంలో అలాంటివి సహజం, జరుగుతూ ఉంటాయంటూ చెప్పుకొచ్చారు వాణిశ్రీ. సో ఫ్రెండ్స్, విన్నారు కదా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.